మాజీ మంత్రి కేటీఆర్ పై మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు పాలేరులో నా గెలుపును ఆపటానికి మీ నాయన మూడు సార్లు ముక్కు నేలకు రాసినా ఆయన వల్ల కాలేదు నీ వల్ల అవుద్దా నువ్వు బచ్చాగాడి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ప్రజలు ప్రజల తీర్పు ముందు ప్రజల దీవుళ్ల ముందు అహంకార పూరితమైన మాటలు ఏదైతే ఉందో ప్రజలు రెండు సార్లు బుద్ధి చెప్పారు మూడోసారి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు తర్వాత నా మీద నువ్వు నిలబడతావా లేకుంటే నీ మీద ప్రత్యాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తున్నా మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా సజి సర్దుకొని విదేశాలకు చెప్పుతారా ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు